హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సుచిత్ర విషి అంటూ పిలవగానే వంట పనిలో బిజీగా ఉన్న విశిష్ట, వామ్మో అత్త కూడా వచ్చేసింది, నో డౌట్ ఈ తాతయ్య రమ్మని ఫోన్ చేసి ఉంటాడు అనుకుంటూ హాల్లోకి వెళ్ళింది. సుచి లేచి తన్ని హగ్ చేసుకుని, నాకు తెలుసు బంగారం, నువ్వు సాధిస్తావని అన్నది నవ్వుతూ. విశిష్ట ఇంతలో, నాదేమీ లేదత్తా, అంతా ఆయన క్రెడిటే. ఆయన గనుక నటాషా సంగతి తెలుసుకుని బయట పెట్టకపోతే నేనేమీ సాధించలేకపోయేదాన్ని అన్నది. సుచిత్ర, అలా అని ఆ డిజైన్స్ ఏమీ మీ ఆయన గీయలేదుగా, నువ్వే కదా నీ క్రియేటివిటీతో సాధించావు అన్నది కళ్ళెగరేస్తూ. సురేంద్ర, అబ్బా ఒప్పుకో విషి, లేకుంటే నువ్వు అవుననే వరకు ఊరుకోదు అన్నాడు నవ్వుతూ. విశిష్ట, లేదు మామ, నా వర్క్ 20% అయితే నా హస్బెండ్ చేసిన హెల్ప్ 80% అంటూ నవ్వింది. సుచిత్ర, అవును సిద్ధు వైషు ఏరి అని అడిగింది చుట్టూ చూస్తూ. విశిష్ట చెప్పేలోపు కో విత్ చిట్టి సుమ వచ్చారు లోపలికి. ఖాళీ రావడంతోటే బాగున్నారా తాతయ్య అంటూ తాతగారిని పలకరించాడు. ఆయన ఇక్కడికి వచ్చే ముందు వరకు బాగానే ఉన్నా, ఇక్కడికి వచ్చాకే అసలు బాగోలేను అంటూ నీరసంగా చెప్పాడు. అందరి అటెన్షన్ ఆయన వైపు డైవర్ట్ అయ్యింది. సురేంద్ర, ఇందాక హుషారు హుషారుగా ఇల్లంతా తిరిగాడు, ఇప్పుడేమైంది? జాను, నాది సేమ్ డైలాగ్ తెలుగులో. విశిష్ట, బుచ్ నా వల్లే కదా తాతయ్య. సుచిత్ర, అదేంటి నానా, ఆ వీరా ఏమైనా అన్నాడా అని అడిగింది సీరియస్గా. తాతయ్య, లేదు చూచి, నాకే మనసు బాగోలేదు. విశిష్ట, చిట్టి ఫిష్ చికెన్ కడుగు, తర్వాత అందరికీ జ్యూస్ ఇవ్వు అన్నది. చిట్టి కిచెన్లోకి వెళ్తుంటే సింహ, రేయ్ చిట్టి, చికెన్ జ్యూస్ కాదు, ఫ్రిడ్జ్లో ఫ్రూట్ జ్యూస్ ఉంటుంది అనగానే అందరూ నవ్వారు. చిట్టి, విశిష్ట, సుమ దా అంటూ చేయి పట్టుకొని అందరికీ చూపిస్తూ, సుమ అంటే తనే, ఖాళీ అన్న చెల్లి అన్నది. ఆ అమ్మాయి అందరికీ నమస్కారం చేసి నవ్వింది. ఖాళీ సింహాన్ని చూపించి, నాకు కాబోయే బావ విషి బంగారమే ఈ పెళ్లి కుదిర్చింది అన్నాడు ఆనందంగా. సురేంద్ర, ఓ that's great అంటూ కళ్ళు ఎగరేశాడు. వెంటనే గౌతమి తన మెడలోని బంగారు గొలుసు ఒకటి తీసి పైకి సుమా మెడలో వేయబోతుంటే ఖాళీ, అయ్యో ఎందుకు మేడం ఇప్పుడు అన్నాడు ఇబ్బందిగా నవ్వుతూ. గౌతమి, ఆ పెళ్లి కుదిరింది, కాబోయే పెళ్లి కూతురికి నేను ఇచ్చే గిఫ్ట్ అంటూ నవ్వుతూ గొలుసు వేసింది. విశిష్ట, సింహ అన్న సుమకి మన ఇల్లు చూపించు అన్నది. వాళ్ళిద్దరూ వెళ్ళగానే ఖాళీ, అన్న మీ ఫ్రెండ్ పైన ఉన్నాడు అని చెప్పగానే సుబ్బు ఖాళీ పైకి వెళ్ళారు.
పైన వీరా సిద్ధు వయసు సీరియస్గా మూవీ చూస్తుంటే ఖాళీ సిద్ధు అంటూ వచ్చి పక్కన కూర్చున్నాడు. సిద్ధు హే ఖాళీ సుబ్బు అంటూ హైఫైవ్ ఇచ్చి ఎంతసేపు అయింది వచ్చి అని అడిగాడు నవ్వుతూ. వాళ్ళిద్దరూ ఇప్పుడే అనగానే సిద్ధు సింహ రాలేదా అని అడిగాడు. వీర రే మీ పంచాయతీలు కింద ఎడవండి, ఇక్కడ కాదు అన్నాడు సీరియస్గా. సిద్ధు సరే పదండి కిందికి అంటుంటే ఖాళీ అది కాదు సిద్ధు, నువ్వు ఎందుకు వచ్చావో మా దగ్గరికి ఆ విషయం మర్చిపోయావా అని అడిగాడు. వైషు వీళ్ళు రాగానే కిందికి వెళ్ళిపోయింది. సిద్ధు హో అదా రామ్ కోసం. ఖాళీ చూడు వీరా చాలా రోజుల తర్వాత ఫ్రీగా ఉన్నాడు, ఇదే కరెక్ట్ టైం, పద రామ్ కోసం వెతుకుదామన్నాడు. సిద్ధు కదా నేను ఏంటి ఈ వీరా దగ్గరకు రాగానే ఆ విషయమే మర్చిపోయాను అనుకుంటూ వీరా బ్రో ఆ రోజు నువ్వు అన్నావు కదా మా నాన్న డ్రైవర్ ఎక్కడ ఉన్నాడో తెలిస్తే క్లారిటీ వస్తుందని, ఆ డ్రైవర్ ఫోటో సంపాదించా ఓల్డ్ ఫొటోస్లో నుండి అంటూ ఫోన్ బయటకు తీశాడు. వీరా ఖాళీ అని మీరు అనుకుంటే సరిపోయిందా అన్నాడు సీరియస్గా. సిద్ధు అంటే నువ్వు ఇంట్లో ఉన్నావు కదా బ్రో అంటూ ఫోటోని ఖాళీకి చూపించాడు. అది చూసి ఖాళీ షాక్. కారణం ఆ డ్రైవర్ ఏ వీరా వాళ్ళ నాన్న, అదే పెంచిన నాన్న, ఆ తాగుబోతు సుబ్బు తొంగి చూడబోతుంటే ఖాళీ సరే పద సిద్ధు, వీరాకి మూడ్ లేదేమో అంటూ లాక్కెళ్ళాడు. అందరూ వెళ్ళాక వీరా అమ్మయ్య పోయారు అనుకుంటూ లేచి డోర్ వేశాడు. వెంటనే విలియమ్స్ కాల్ చేసి ఆ సంతోష్ని వాళ్ళ నాన్నని వదిలేయ్ అన్నాడు. విలియమ్స్ అదేంటి షేర్, వాళ్ళు నీ జానుని కిడ్నాప్ చేశారు, నువ్వు ఊ అంటే వాళ్ళిద్దరినీ లేపేస్తా అన్నాడు. వీరా వద్దు వాళ్ళని వదిలే, కానీ మన మనుషుల్లో ఒకడిని ఫాలో అవ్వమని చెప్పు అన్నాడు. విలియమ్స్ సరే నీ ఇష్టం, రేపు రెహమాన్ బాయ్ డెన్లో సీక్రెట్ మీటింగ్ గుర్తుందిగా, 7 o'clockకే ఫ్లైట్ అన్నాడు. వీరా గుర్తుంది, ఎంతమంది అటెండ్ అవుతారు? విలియమ్స్ దాదాపు 40 మంది దాకా వస్తారు, అందులో 30 మంది దుబాయ్ వచ్చేవాళ్ళు. అక్కడ ఎలా ఉండాలి, మీటింగ్లో ఎలా మాట్లాడాలి అన్నీ రెహమాన్ బాయ్ వివరంగా చెప్తాడు. ఒకటి మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా షేర్, ఛాన్స్ దుబాయ్లో మీటింగ్కి అటెండ్ అయ్యి అక్కడ నువ్వు పాస్ తీసుకుంటే మాత్రం అండర్ వరల్డ్ డాన్ కింద లెక్క. ఆ తర్వాత 50 కోట్ల క్యాష్ ఇస్తారు. నువ్వు స్విట్జర్లాండ్లో సెటిల్ అవ్వాలని డిసైడ్ అయ్యావు కాబట్టి నీకోసం వాళ్ళే హౌస్ అరేంజ్ చేస్తారు. ఆ తర్వాత నువ్వు చేసే వర్క్ని బట్టి నీ పార్ట్నర్షిప్ డిసైడ్ చేస్తారు.
ఫస్ట్ 5 సంవత్సరాలు వాళ్ళ కిందే చేయాలి అన్నాడు. వీర ఒకసారి చెప్పావుగా విలియమ్స్ అని కాదు షేర్. ప్రతి మనిషికి బలహీనతలుంటాయి. నేను చూసిన వాళ్ళల్లో ఎటువంటి సెంటిమెంట్స్ వీక్నెస్ లేనివాడివి నువ్వే. బట్ నేను చూసినప్పుడు నువ్వు అలా ఉన్నావు. కానీ ఇప్పుడు అలా కాదు. నీ వైఫ్ నీ వీక్నెస్. తన కోసం నువ్వు ఎంత మారావో చూశాను కాబట్టే చెప్తున్నా. నువ్వు విశిష్టతో ఇంకోసారి మాట్లాడు. ఇందులో మనీ ఎంత వస్తుందో రిస్క్ కూడా అలాగే ఉంటుంది. విశిష్ట చాలా సున్నితం. రేపు తను నిన్ను వెనక్కి లాగితే ఎక్కడ నువ్వు బెండవుతావో అని డౌట్ అనగానే వీర తను ఒప్పుకుంది, నువ్వు ఎక్కువ ఊహించుకోకు అన్నాడు. ఆహా, ఒప్పుకోవడం వేరు, అనుభవం వేరు. ఇప్పుడు నీ మీద ఉన్న ప్రేమతో ఒప్పుకొని ఉండొచ్చు. కానీ తర్వాత ఎప్పుడైనా నీ రిస్క్ చూసో లేకపోతే నీకు జరిగే ప్రమాదాలు చూసి భయపడి నిన్ను వెనక్కి రమ్మంటే అప్పుడేం చేస్తావు అని అడిగాడు. సమస్య లేదు విలియమ్స్, నేను ఒకసారి పట్టుపడితే వదలను. ఆ విషయం తనకు తెలుసు అన్నాడు. సరే మరి బాగా ఆలోచించు, తనకి అన్నీ చెప్పు అంటూ కాల్ కట్ చేశాడు. వీర ఛ, ఇవాళ ఈ సంత లేకపోతే జానుకి అన్ని విషయాలు చెప్పేవాడిని. సరే కానీ తన కోసం అనుకున్నాడు. చిట్టి జేబులో నుంచి ఫోన్ వైబ్రేట్ అవుతుంటే చేస్తున్న పని ఆపి బయటికి వెళ్ళి లిఫ్ట్ చేశాడు. హలో అనగానే అవతల నుంచి నటాషా ఏమైనా తెలిసిందా అని అడిగింది. చిట్టి ఏంటి మేడం తెలిసేది? నేనిప్పుడే వచ్చాను. అసలు ఆ మాపే ఇంకా కనపడలేదు. డేంజర్ మేడం వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. వాడికి మనుషులంటే ఎలర్జీ కదా, అందుకే పైన కూర్చున్నాడు అన్నాడు. నటాషా అది అంతా నాకు తెలియదు. రోనీని ఎక్కడ దాచాడో నాకు తెలియాలి. 3 లక్షలు తీసుకున్నావు. వీర ఏం చేస్తున్నాడో కూడా కనిపెట్టలేకపోయా. నాకు ఈవినింగ్ కల్లా రోనీ సంగతి చెప్పలేదు, నటాషా సంగతి ఏంటో చూస్తావు అంటూ కాల్ కట్ చేసింది. చిట్టి చీచి, చివరికి ఈ లేడీ విలన్ చేతిలో కూడా తిట్లే అనుకుంటూ వెళ్ళిపోయాడు. అసలు చిట్టిగానికి నట్టు ఫోన్ చేయడం వెనుక మతలబ్బేంటో ఓ కన్నేద్దాం. ఒకరోజు చిట్టికి ఇంటి దగ్గర మార్కెట్కి రమ్మని ఫోన్ వస్తుంది. చిట్టి వెళ్తాడు. అక్కడ రోనీ వచ్చి చుట్టూ వెతుకుతున్న చిట్టి భుజంపై చేయి వేసి నేనే నిన్ను రమ్మని ఫోన్ చేశాను అన్నాడు. చిట్టి నువ్వా అన్నాడు ఆశ్చర్యంగా. రోనీ నేనే, పద నీతో మాట్లాడాలి అంటూ కార్ దగ్గరికి తీసుకెళ్లాడు. చిట్టి అమ్మో, నిన్ను కలిసినట్లు వీరా అన్నకి తెలిస్తే చంపేస్తాడు, నన్ను వదిలేయ్ అంటూ వెళ్ళబోయాడు. రోనీ ఆగుబే అంటూ షర్ట్ పట్టుకొని వెనక్కి లాగి వెళ్తే నేను చంపుతా బిడ్డ అన్నాడు గొంతు పట్టుకుని. చిట్టి వణికిపోతుంటే నటాషా కారులో నుండి దిగి ఏయ్ వదులు తన్ని అన్నది కోపంగా. రోనీ అది కాదు మేడం, వీడు మరీ ఎక్కువ చేస్తున్నాడు. రెండు పీకితే లైన్లోకి వస్తాడన్నాడు. నటాషా నీకు మైండ్ మోకాళ్ళలో ఉంది. అన్నింటికీ కొట్టి పని చేయించడమేనా? కొన్నిసార్లు డబ్బులు కూడా పని చేయిస్తాయి అంటూ పర్సులో నుండి ఒక డబ్బుల కట్ట తీసి చిట్టి చేతిలో పెట్టింది. రోనీ చిట్టిని వదిలేయగానే చిట్టి ఆ డబ్బు వైపు జిగేల్మంటూ చూశాడు. నటాషా రోనీకి సైగ చేసింది చూడు అని. చిట్టి వెంటనే అవి నటాషాకి తిరిగి ఇస్తూ మేడం మీరు ఎవరో గాని చిట్టిని డబ్బుతో కొనలేరని తెలుసుకోండి అంటూ వెళ్ళిపోతుంటే నటాషా సరే నీ కర్మ, ₹1,00,000 మిస్ అవుతున్నావు, నువ్వు కాకపోతే ఇంకొకడు అంటూ సీరియస్గా చూసేసరికి చిట్టి లక్ష అనుకుంటూ సరే చెప్పండి ఏం చేయాలో అని అడిగాడు. రోనీ ఆ వీరాగాడు ఈ మధ్య మా దందాల వైపు రావటం లేదు. కబ్జాలు గానీ స్మగ్లింగ్ జోలికి గానీ రావటం లేదు. తన భార్య గురించి మా త్రినాథ్ సార్తో గొడవ పెట్టుకున్నాడు. అసలు ఏం చేస్తున్నాడు? కొంపదీసి ఆ అమ్మాయి అదే విశిష్ట మానేయమని చెప్పిందా ఏంటి అని అడిగాడు.